హలో హాయ్ ఫ్రెండ్స్, మనం భీమలింగంకి వచ్చినాం. వలిగొండ మండలం సంగెం గ్రామం. ఇది భీమలింగంకి వచ్చినాం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. చూడండి, హైదరాబాద్లో ఫుల్ వర్షం పడ్డట్టుంది. ఇప్పుడిప్పుడే వాటర్ వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వాటర్ పెరుగుతున్నాయి. చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయి వాటరు. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. దయచేసి హైదరాబాద్లో వాటరు వర్షాలు పడ్డప్పుడు వాటర్ ఫుల్ వస్తాయి. అక్కడ హైదరాబాద్లో వర్షాలు పడ్డప్పుడు ఇక్కడి నుంచి రోడ్డు ప్రయాణం బంద్ చేయండి దయచేసి, మీకు చెప్తున్నా. రోడ్డు పై నుంచి వెళ్ళి పోతున్నాయి వాటరు, ఇప్పుడిప్పుడే చాలా అయినాయి. చూడండి ఎట్లుందో భీమలింగం. ఇది గుడి, ముదిరాజు వాళ్ళు కట్టించుకున్న గుడి, పెద్దమ్మ తల్లి గుడి. చూడండి, ఒక టాటా ఏసీ పోతుంది కదా. ఇప్పుడే చాలా అయినాయి వర్షం, పైకి వెళ్ళి పోతున్నాయి ఇప్పుడే వాటరు. చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి వాటరు. చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్ళి వస్తున్నాయి వాటరు. ఇప్పుడే చాలా అవుతున్నాయి కాబట్టి వాటరు బైక్లు అనేది పోతున్నాయి. చాలా మటుకు భయపడుతున్నారు. ఇలాంటి ఘటన చాలా జరిగినాయి, బైకులు కొట్టుకపోవడం. కానీ దయచేసి వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇలాంటి బ్రిడ్జిల మీద పోకండి ఫ్రెండ్స్, చాలా ప్రమాదం. చూడండి ఎట్లా పోతున్నాయి వాటర్. ఇంకొక గంట సేపట్లో అయితే ఇది మొత్తం మునిగిపోతుంది ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి మొత్తం మునిగిపోతుంది, బ్రిడ్జి మొత్తం మునిగిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత స్పీడ్గా వస్తున్నాయి వాటర్.
కార్ అతను భయపడతా ఉండు, పోదునా వద్దా పోదునా వద్దా అని, కానీ పోతుండు. మరి చూడాలి ఆ కారు ఎట్లా పోతుందో. అక్కడ ఆగింది చూడండి కారు, మీకు అవపడుతుందండి. అక్కడ వాటర్ అనేది స్పీడ్గా వస్తున్నాయి. అక్కడనే ఆగిపోయింది కారు మధ్యలో. మరి వెనకకు వస్తాడా ముంగడ పోతుందా తెలియదు ఫ్రెండ్స్. కారు అతను భయపడుతుండు, మధ్యలో ఆపిండు కారు. కానీ ధైర్యం అయితే చేస్తుండు, ధైర్యంగా అయితే పోనిస్తుండు. మీరు అలా ధైర్యం చేయకండి ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు కార్తో సహా అవతలకి వెళ్ళిపోతుంది. ఇంకో కార్ అతను వచ్చిండు, ఇది ఆపుకోండు. మరి పోతాడా వెనక పోతాడా తెలియదు ఫ్రెండ్స్. పోతందుకే ప్రయత్నిస్తుండు ఈ కారు కూడా. చూడాలి ఫ్రెండ్స్, అక్కడ ఆగుతాడా వెళ్ళిపోతాడా తెలియదు. అక్కడి నుంచి ఒక ఆటో కూడా వస్తుంది. అక్కడ ఆటో వచ్చి అక్కడ చాలా స్పోర్ట్స్ వస్తున్నాయి వాటరు, చాలా చాలా ఒడిగా వస్తున్నాయి అంట వాటర్, అందుకని భయపడుతుంది. కారు సాఫ్గానే వెళ్ళిపోయింది బయటికి. మీకు అవపడుతుంది కదా, అక్కడ శివలింగం ఉంటుంది. అక్కడ సైడు శివలింగం ఉంటుంది. ఆడ మధ్యలో ఒకసారి మనుషులు చిక్కపోతే అక్కడి నుంచి పడవలు వేసుకొని వచ్చి ఆ మనుషులు కాపాడారు ఫ్రెండ్స్. ఆ మధ్యలో ఉండిపోయారు ఇదివరకు, ఆ మధ్యలో ఉండిపోతే కాపాడిరు. మీరు
ఇప్పుడు ఎప్పుడైనా
కూడా ఈ వాటర్ వచ్చినప్పుడు మీరు కూడా మధ్యలోకి వెళ్ళకండి ఫ్రెండ్స్.
పెద్ద లింగం ఉంటుంది, ఉంటుంది.
టీవీఎస్ ఆయన పోతుంది చేతకు, టీవీఎస్ ఎక్సెల్.
లోతుంటుంది.
చాలా ఒడిగే వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ అవుతున్నాయి వాటరు.
చూసావా? ఓ ఈ రోడ్డు దాటినా నేను దాటుతున్నా నేను.
సాఫ్గానే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు బండ్లు వస్తున్నాయి చూడు. రావాలనా? ఇక్కడ తీసుకోవాలా మరి?
Thank you friends.